T V forty nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ ఆసియా మారూఫ్ మరియు కమిషనర్ రమేష్ బాబు ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు జనరల్ హాస్పిటల్ డాక్టర్లు పాల్గొని స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ద్వారా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి పారిశుద్ధ్య కార్మికులకు అన్ని రకాల పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Asiya Maroof, commissioner Ramesh Babu మరియు ఆత్మకూరు జనరల్ హాస్పిటల్స్ డాక్టర్లు ప్రసన్న లక్ష్మి, ఇక్రమ్ అలీఖాన్, సింధు ప్రియా, సాజిదా ఫిర్దోస్, ల్యాబ్ టెక్నీషియన్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు మరియు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
బాటిల్ నీళ్ళన్నీ తాగేసి తాగి ఒక అర్ధ గంట కూర్చొని మళ్ళీ పోకుండా మళ్ళీ మేడం కాడ
ఇది నీకాడనే పట్టుకో, మళ్ళీ ఇంకోసారి.
నీళ్ళు తాగను. ఒక గ్లా ఒక బాటిల్ నిండా తాగి ప్రశాంతంగా కూర్చో, ఎవరితో మాట్లాడగా.
ఎందుకంత భయపడుతుర్రు? సూదే కాకపోతే అది కరెక్ట్ డెప్త్ ఉంటుంది అన్నమాట. కరెక్ట్గా నీకు ఎంతవరకు పోవాలో అంతే వస్తుంది, అంత పెయిన్ ఉండదు.
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదిహే రెండు వేల పదిహేడులో స్వచ్ఛ భారత్ కార్యక్రమం స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఒక్కొక్క కాన్సెప్ట్తో స్వచ్ఛత సేవ అనే కార్యక్రమం చేస్తారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు స్వచ్ఛత సేవ ప్రోగ్రాంలో భాగంగా రెండు ఈ సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ షెడ్యూల్ ఇచ్చారు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. ఇందులో భాగంగానే రెండు వే మొన్న పదహైదవ తేదీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఒకరోజు ఈ ప్లెడ్జ్ చేపించే స్వచ్ఛత సేవ ప్లెడ్జ్ చేపించడము, రెండవ రోజు ఈ కాలేజీలో పిల్లలకి అవేర్నెస్ క్యాంప్ చేపించడము, తర్వాత మెప్మా గ్రూప్కి స్వచ్ఛత పట్ల ఎట్లా చేసుకోవాలో అలా చేయడము, తర్వాత ఈ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడము అనేది ఈరోజు ఐదవ రోజు భాగం. తర్వాత రేపు ఒక కార్యక్రమం. ఇట్లా రెండు వేల అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి సందర్భంగా ఈ స్వచ్ఛత సేవ ప్రోగ్రాము స్టాప్ అవుతుంది.
Thank.
కార్యక్రమానికి విచ్చేసిన ఇక్కడ ఉన్న డాక్టర్స్ కి, ఇక్కడ ఉన్న ప్రజలకి అంత నా నమస్కారాలు. ముందుగా ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మున్సిపల్ వర్కర్స్ అంతా ఈ కార్యక్రమంలో భాగంగా అందరూ డాక్టర్స్ వచ్చారు. ఈ కార్యక్రమాన్ని అందరూ చెక్ చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ చూపించుకొని వాళ్ళు క్షేమంగా ఉంటేనే ఇక్కడ పట్టణం స్వచ్ఛగా ఉంటుంది, నీట్ గా ఉంటుంది. కాబట్టి అందరూ ఇక్కడ ప్రతి ఒక్క స్పెషాలిటీకి సంబంధించిన డాక్టర్స్ ఉన్నారు. ప్రజలందరూ ఇక్కడ ఉన్న కార్ కార్మికులందరూ ఈ ప్రోగ్రామ్ లో వాళ్ళ ప్రాబ్లమ్స్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమున్నా హెల్త్ పరంగా అన్ని చెక్ చేసుకొని ప్రతి ఒక్క డాక్టర్ వాళ్ళ స్పెషాలిటీ సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కంప్లీట్ గా చూపించుకొని ఈ కార్యక్రమంలో భాగంగా వీళ్ళు ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేసి తర్వాత వాళ్ళ ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ చూసుకోవాలి. ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ చూసుకోవాలి. కాబట్టి దీన్ని వాళ్ళు వినియోగించుకోవాలని మేము ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చి వచ్చేసిన డాక్టర్స్కి అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ అనే ఆ, కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన మున్సిపాలిటీలో సంబంధించి అంద అంతమంది శానిటేషన్ వర్కర్స్కి ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఈ ఈ కార్యక్రమంలో డాక్టర్స్ అందరూ పాల్గొని వీళ్ళకందరికీ చెకప్ అందిస్తున్నాము. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి ఉచితంగా మందులు ఇస్తున్నాము. ప్రతి సమస్యకి కూడా మందులు అందజేస్తున్నాము. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటున్నారు. Thank you. Municipal కార్మికుల కార్మికులకు అందరికీ ఫ్రీగా క్యాంప్ అందిస్తున్నాము. వాళ్ళ ఆరోగ్యం పట్ల ఇంత ఆ, ఆ, జాగ్రత్త వహించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛతాయే సేవ మెడికల్ క్యాంప్ యూపీహెచ్సి నంది ఆత్మకూరు తరపు నుంచి కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ అందరు శానిటైజరీ వర్కర్స్కి, మున్సిపాలిటీలో పనిచేసే అందరి వర్కర్స్కి ఈరోజు బీపీ టెస్టులు, షుగర్ టెస్టులు, మళ్ళీ రక్త పరీక్షలు, వాళ్ళకి తగిన మందులు అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉండేటట్టు చూసుకున్నాము. ఈరోజు స్పెషలిస్ట్ డాక్టర్ మేడమ్స్ వాళ్ళు కూడా ఉన్నారు. ప్రసన్న మేడం సర్జరీ నుంచి, అశ్విని మేడం వచ్చేసి గైనకాలజిస్ట్, ఒక జనరల్ మెడిసిన్ సార్ వాళ్ళని కూడా ఇక్కడ అరేంజ్ చేయించారు మన గవర్నమెంట్ తరపు నుంచి. డిఎంహెచ్ఓ సార్ ఆదేశాల మేరకు మేము ఈరోజు ఇక్కడ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నాము. మా ఏఎన్ఎంస్, ఆశాలు, ల్యాబ్ టెక్నీషియన్స్, ఫార్మసిస్టులు అందరు ఇక్కడ అవైలబుల్లో ఉండి అందరికీ ఉచితంగా వీళ్ళకి అందరికీ మెడికల్ టెస్ట్లు అవన్నీ కండక్ట్ చేసి తగిన మందులు వాళ్ళకి అందజేస్తున్నాము.